Hi viewers, welcome our channel M R Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు జపాన్ బీడ్, జపనీస్ బీడ్ మీద పెయింటింగ్ వేసిన, కార్వింగ్ వేసిన ఒక ఆర్ట్ అన్నమాట. ఇది వచ్చేసి జపాన్ బీడ్ అండి. మీకు పోయినసారి కొన్నాళ్ళ క్రితం మన వీడియోలో ఇచ్చామండి, మళ్ళీ వచ్చిన స్టాక్ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. బ్లాక్ బీడ్స్తో తయారు చేసాం. Only one bead simple chain అనమాట. సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. మెడకంట రాదండి, ఇంకా కిందకే ఉంటుంది. మెడకంట కావాలి అని అంటే నాలుగు బీడ్స్ తగ్గించి మళ్ళీ మేక్ చేయమన్నా చేస్తాము మీకు. లేదంటే sixteen inches sari first step వరకు అయితే వచ్చేస్తుంది. ఓకేనా మ్యామ్. ఇది వచ్చేసి స్పిన్నర్స్ అండి, మంచి స్పిన్నర్స్, క్వాలిటీ స్పిన్నర్స్ అనమాట. ఇవి black spinners. Only one line chain, back hook వచ్చేసింది. చూస్తున్నారు కదండి, ఇది హుక్ అనమాట. ఓకే, ఈ హుక్ వచ్చేసింది మనకి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది మనకి. ఈ బీడ్స్ వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. త్వరలో వీడియో వస్తుంది. ఈ బీడ్స్ తోటి చైన్స్ తయారు చేస్తున్నాము. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. నేను ఇప్పుడు ఏం బీడ్స్ ఉన్నాయి అంటే దీంతో పాటు ఇంకేం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఈ కలర్ కాకుండా అది వేస్ట్ చేయమన్నా చేస్తామన్నమాట, బ్లాక్ బీడ్స్. అలాగే టూ లైన్స్ అయినా చేయొచ్చండి దీన్ని. టూ లైన్స్ అయినా ఇది హెవీ ఏమీ అవ్వదు, ఎందుకంటే సన్నగా ఉంటాయి స్పిన్నర్స్ అనేవి, బ్లాక్ స్పిన్నర్స్ కాబట్టి సన్నగా ఉండటం వల్ల మనకి బాగానే లుక్ వస్తుంది అనమాట. హెవీగా అనిపించదు, చక్కగా సిక్స్టీన్ ఇంచెస్ చేసుకోవచ్చు. ఒకటే బీడ్కి, జపాన్ బీడ్కి టూ లైన్స్ చైన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకా మన దగ్గర బీడ్స్, ఈ బీడ్స్లో కలెక్షన్ ఏముందో నేను ఒకసారి ఇందులో పెట్టేస్తాను. ఆ ఈ బీడ్ బదులు ఆ బీడ్ వేయమన్నా వేద్దాం. Available colours and paint colours అనమాట ఇవన్నమాట. వీటిల్లో వేసిన బ్లాక్ అనమాట. ఇది మనం ఒక ఇందాక చైన్లో వేసింది, మిగతావైతే ఇలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ బీడ్ బదులు ఆ బీడ్ వేయమన్నా వేద్దామండి. త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఓకే, ఈ బీడ్ వన్ బీడ్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది. వన్ బీడ్ ప్రైస్ ఎంతో. ఇవి జపాన్ బీడ్స్ అండి. జపాన్ బీడ్స్ మీద పైన వచ్చిన ఈ ఫ్లవర్స్ అంతా కూడా వాళ్ళు పెయింటింగ్ అనేది వేసి మనకి ఇస్తుంటారు అనమాట. ఓకేనా మ్యామ్. చైన్ ప్రైస్ ఏమో చైన్ దగ్గరే ఉంటుంది, ఈటు ప్రైజు ఈ ఇక్కడే ఉంటుంది, స్క్రీన్ మీద ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా madam. Thank you, thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇతర వీడియోల యొక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద ఆల్ సింబల్ మీద ప్రెస్ చేసేసుకోండి మేడం. Thank you.
చూసారు కదండి, ఇది షార్ట్ అనమాట. ఇంకా షార్ట్ కావాలి, మెడకంట కావాలి అంటే ఇలా పెట్టుకో, ఇలా చేసుకోవచ్చు. బీడ్ అయితే అది సేమ్ అనమాట మేకింగ్ అనేది. ఓకే, కొంచెం పొడుగు కావాలి, ఇందాక చూపించింది ఇక్కడ దాకా వచ్చింది సిక్స్టీన్ ఇంచెస్, ఇది ఇంకా ఫిఫ్టీన్ వరకే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఏ రకం మోడల్ కావాలన్నా చేద్దాము. బీడ్స్ కూడా చెప్పాను కదండి, బీడ్స్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? ఇలా ప్లానింగ్ చేసుకొని ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఉంటుందని చెప్పాను కదా, ఒకసారి చూసుకోండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, టైటిల్లో కూడా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను. Thank you, thank you very much.